పిల్లలు, ఈరోజు మనము రాళ్ళను ఉపయోగించి కూడిక ఎలా చేయాలో తెలుసుకుందాం, సరేనా? ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది?
ఐదు,
ఐదు ఉంది కదా. ఐదు ఉంటే ఐదు రాళ్ళు పెట్టాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇక్కడ ఎంత ఉంది?
మూడు,
కాబట్టి ఎన్ని రాళ్ళు పెట్టాలి?
మూడు,
ఒకటి, రెండు, మూడు. ఇక్కడ ఎంత ఉంది?
రెండు, రెండు,
ఎన్ని రాళ్ళు పెట్టాలి? ఒకటి, రెండు. ఈ విధంగా రాళ్ళు తీసుకోవాలి. తర్వాత మొత్తం ఎన్ని ఉన్నాయి ఎంచాలి. ఎంచండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది,
ఎంత? పది. ఐదు, మూడు, రెండు కలిపితే ఎంత వచ్చింది?
పది.
పది. ఇప్పుడు సారిక నువ్వు చెయ్యి.
ఒకటి,
ఎంత ఉందాడా?
మూడు, రెండు, మూడు, ఒకటి, రెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు.
మొత్తం ఎంత ఉంది?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
Very good. Next Saranya, ఆ చేత తీసుకురాళ్ళు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఒకటి, ఒకటి, రెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
Very good. Next Gautam Tej,
ఒకటి,
ఇంకా దగ్గర పెట్టుకో, ఇంకా దగ్గర పెట్టుకో.
రెండు, మూడు, ఒకటి, రెండు, ఒకటి,
మొత్తం ఎన్ని ఉన్నాయి ఇంచు?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
Very good. వెయ్యి. నెక్స్ట్ సంగీత.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఒకటి, రెండు, ఒకటి, రెండు, మూడు.
మొత్తం ఎన్ని ఉన్నాయి ఎంచు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
Very good. అర్థమైందా రాళ్ళతో కూడిక ఎలా చేయాలో? ఆ.